Tulasi news కు స్వాగతం. కందుకూరులో ఘనంగా బాలకృష్ణ జన్మదిన వేడుకలు. భారీగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, నందమూరి అభిమానులు. తెలుగు సినీ రంగంలో దిగ్గజ నటుడు, హిందూపురం శాసనసభ్యుడు మరియు పద్మభూషణ్ పురస్కార గ్రహీత నందమూరి బాలకృష్ణ జన్మదినోత్సవం సందర్భంగా కందుకూరులో తెలుగుదేశం పార్టీ, టీడీపీ నాయకులు మరియు అభిమానులు వివిధ సేవా కార్యక్రమాలను అత్యంత ఉత్సాహంతో నిర్వహించారు. కేక్ కటింగ్ మరియు ఉచిత భోజన వితరణ కూడా చేశారు. కందుకూరు పట్టణంలోని వెంకటనారాయణ బజార్లో ఉన్న అన్నా క్యాంటీన్ వద్ద ఉదయం 11 గంటలకు జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. కందుకూరు ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు బాలకృష్ణ అభిమానులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్లో ఉదయం, మధ్యాహ్నం మరియు రాత్రి మూడు పూట్ల పేద ప్రజలకు ఉచిత భోజనం అందించబడుతుంది. సామాజిక సేవలో బాలకృష్ణ ఆదర్శం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అభిమానులు మరియు టీడీపీ కార్యకర్తలు బాలకృష్ణ గారి సినిమా, రాజకీయ మరియు సామాజిక సేవా కృషిని కొనియాడారు. బాలకృష్ణ కేవలం సినిమా రంగంలోనే కాక బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా అనేక మంది పేద రోగులకు ఉచిత వైద్య సేవలు అందిస్తూ సమాజ సేవలో అసమానమైన కృషి చేస్తున్నారు. ఆయన జీవితం మాకు స్ఫూర్తి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, మాజీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు, ముచ్చు శ్రీనివాసరావు, షేక్ రఫీ, వడ్డెళ్ల రవిచంద్ర, బెజవాడ ప్రసాద్, చిలకపాటి మధుబాబు, చుండూరి శ్రీను, ముచ్చు వేణు, మంగపాటి శ్రీనివాసరావు, పసుపులేటి రమణయ్య, కొత్తూరు వెంకట సుధాకర్, సవిడిబోయిన వెంకటకృష్ణ, బాలకృష్ణ అభిమానులు కాకుమాని మాల్యాద్రి, పెరుతల బాలాజీ, వేముల లక్ష్మణ్, పచ్చవ నవీన్, అంజీ, చేకూరి వీరాస్వామి, కాకుమాని పేరయ్య, కోకిల ఖాదర్ బాషా, మధిర మధు, ఎర్రా ముసలయ్య, మమ్ముషా శేఖర్ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.